శ్రీ పార్వతీ రాజరాజేశ్వర శివదీక్ష సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో vemulawada పట్టణ బిజెపి అధ్యక్షుడిగా ఎన్నికైన రాపెల్లి శ్రీధర్ను ఆదివారం ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో రానున్న రోజుల్లో మరిన్ని పదవులు అధిరోహించాలని కోరారు. దీనికి సహకరించిన రాష్ట్ర జిల్లా నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శివదీక్ష సేవా సమితి గౌరవ అధ్యక్షులు మచ్చ కిషన్, అధ్యక్షులు చేపూరి రవీందర్, సెక్రటరీ సామవీర రమణయ్య, పట్టణ బీసీ సాధికారిక సంఘం అధ్యక్షులు తూప్కారి సత్తయ్య, సత్రం ఇన్ఛార్జి గుంటి కనకయ్య, మాజీ క్యాషియర్ నామల రాజేశం తదితరులు పాల్గొన్నారు.
మరి
నీకు కూడా
చిరకాల వాంఛ మన ఒక్కసారి
కాంగ్రెస్ హయాంలో అయి ఉంటుంది.
ఓం నమ శివాయ.
నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర శివదీక్ష సేవా సమితి ట్రస్టు సభ్యులు మరియు మా ట్రస్టు కోశాధికారి రాపెల్లి శ్రీధర్ గారికి మన vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షులుగా ఎన్నికైనందుకు తనకు ఘనంగా సన్మానించడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో పదవులు రావాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని కోరుచున్నాను.
శివదీక్ష సేవా సమితి ట్రస్ట్ సభ్యులు కోశాధికారి రాపల్లి శ్రీధర్ గారు, మా తమ్ముడు టౌన్ బీజేపీ అధ్యక్షునిగా నియామించిన బండి సంజయ్ గారికి అభినందన తెలియజేస్తూ, ప్రతాప రామకృష్ణ గారికి అభినందన తెలియజేస్తూ, ఈ మా తమ్ముని ఇంకా ముందుకు పోవాలని మేము ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాం.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయాల ట్రస్ట్ సభ్యులైన రాపల్లి శ్రీధర్ గారికి బీజేపీ పట్టణ అధ్యక్ష పదవి దక్కించుకోవడం చాలా సంతోషకరమైన, అందులో బీసీలకు రావడం నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. బీసీలందరూ ఐక్యంగా ఉండి ఇట్లాంటి పదవులు తమ్ముడు రాపల్లి శ్రీధర్ ఎన్నో చేపట్టాలి. మున్ముందు కాబోయే బీసీ ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆది శ్రీనివాసం చూస్తున్నాం. తదుపరి బీసీ ఎమ్మెల్యేనే కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇట్లాంటి పదవులు అనుభవించినందుకు వచ్చినందుకు సంతోషం ఉంది.
నమః శివాయ. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర శివదీక్ష సేవా సమితి ట్రస్టు సభ్యులు క్యాషియర్ రాపెల్లి శ్రీధర్ గారికి ఈరోజు vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షుడిగా నియమించినటువంటి ప్రతాప రామారావు కృతజ్ఞతలు. అదేవిధంగా మునుముందు ఇంకా పదవులు రాపెల్లి శ్రీధర్ అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మరి నా జీవితంలో మొట్టమొదటిగా శివదీక్ష రాజన్న మాల వేసుకున్నప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ రాజన్న దీవెనలతోటి ఈరోజు vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షునిగా కూడా అవకాశం అందింది. మరి మొన్నటికి మొన్న గౌరవ డాక్టరేట్ వచ్చిన వెంటనే నా రాజన్న సత్రంలోనే మొదటి సన్మానం. ఈరోజు కూడా నా రాజన్న సత్ర సభ్యులందరూ కూడా నన్ను ఇంత ఆప్యాయంగా ఘనంగా సన్మానించడం ఆ రాజన్న దీవెనలుగా భావిస్తున్నాను. వీరందరి మనసు పూర్తిగా ఏ విధంగా దీవించారో ఆ విధంగా ఆ రాజన్న ఎల్లవేళ నా వెనకాల ఉంటూ ఈ గొప్ప పదవిని మరి నేను ఎంతో ఉన్నతంగా తీసుకుపోయి vemulawada లో rajannasiricilla జిల్లాలో vemulawada లో బీజేపీ జెండా ఎగరేసేలా నా వంతు చేస్తానని మరొకసారి తెలియజేస్తూ నన్ను సత్కరించిన మా ట్రస్టు వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు మచ్చ కిషన్ గారు, అధ్యక్షులు చేపూరు రవీందర్ గారు, ప్రధాన కార్యదర్శి సామవీర రమణయ్య గారికి, మా సత్రం ఇన్ఛార్జ్ కనకయ్య గారికి, మా సత్రం ట్రస్ట్ సభ్యులు అలాగే బీసీ సాధికారక అధ్యక్షులు తూప్కర్ సత్తయ్య గారికి, మా సత్రం మాజీ కోశాధికారి రాజేశన్న గారికి, అందరికీ కూడా, అలాగే మా సత్రం సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.